తెలంగాణలో కాంగ్రెస్ కి ఎంపీ సీట్లు ఎందుకు తగ్గాయన్న అంశంపై కురియన్ కమిటీ పోస్ట్ మార్టం మొదలుపెట్టింది. ఓటమికి అసలు కారణాలేంటో కనిపెట్టే పనిలో పడ్డారు కురియన్ అండ్ కో. 3 రోజుల విచారణలో తొలి రోజున కమిటీ ఓడిన గెలిచిన అభ్యర్థులతో సమావేశమైంది.
రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకొచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆ వెంటనే జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు ఎందుకు రాబట్టలేకపోయింది? 17 సీట్లకు గాను కేవలం 8 సీట్లు మాత్రమే సాధించడం వెనుక మతలబేంటి? పార్టీ అభ్యర్థులు ఓడిపోవడానికి గల కారణాలేంటి? ఈ వివరాలు అన్నింటినీ ఆరా తీస్తోంది కురియన్ కమిటీ. 3 రోజుల పాటు పార్టీ నేతలతో కమిటీ భేటీ జరగనుంది. అందులో తొలి రోజు ఓడిన గెలిచిన ఎంపీ అభ్యర్థులతో మాట్లాడింది. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ వైఫల్యాలపై పలు రాష్ట్రాల్లో ఏఐసీసీ నిజ నిర్ధారణ కమిటీ వేసింది. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిషా, ఢిల్లీ, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణల్లో ఈ కమిటీ నిజ నిర్ధారణకు దిగింది. తెలంగాణకు కేటాయించిన కమిటీకి కురియన్ నేతృత్వం వహిస్తున్నారు. ఆయనతో పాటు రకీబుల్ హుస్సేన్, ఫర్గత్ సింగ్ ఉన్నారు. 2-3 రోజుల పాటు తెలంగాణలోనే ఉండి ఈ కమిటీలు పలు నియోజకవర్గాల్లో పర్యటిస్తాయి. కమిటీ పిలుపు మేరకు గురువారం ఉదయం గాంధీభవన్ చేరుకున్నారు కాంగ్రెస్ పార్టీ తరపున ఎంపీలుగా పోటీ చేసిన 17 మంది అభ్యర్థులు. వీరిలో గెలిచిన వారితో పాటు ఓడిన వారు ఉన్నారు. ఒక్కో అభ్యర్థికి కమిటీ 30 నిమిషాలు కేటాయించింది. ఒక్కొక్క అభ్యర్థితో విడివిడిగా మాట్లాడింది. వారి గెలుపోటములకు దారితీసిన పరిస్థితులపై అభిప్రాయాన్ని సేకరించింది. ఓటమితో పాటు గెలుపుపై కూడా పార్టీ సమీక్ష చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు వరంగల్ నుంచి ఎంపీగా గెలిచిన కడియం కావ్య. కురియన్ కమిటీ ముందు హాజరై తన అభిప్రాయాన్ని ఆమె వెల్లడించారు.
ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ వాళ్ళు ముగ్గురు సభ్యులతోటి ప్రతి ఒక్క గెలిచిన ఓడిన కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులని ఇవాళ పిలవడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఒక హాఫ్ అన్ అవర్ ఇచ్చి గెలవడానికి కారణాలేంటి, ఓడిపోవడానికి కారణాలేంటి, అక్కడ ఉన్న ప్రస్తుత పరిస్థితులు ఏంటి, ఓటింగ్ శాతం ఏంటి, ఎంత మెజారిటీ వచ్చింది, కొన్ని చోట్ల కొన్ని కాన్స్టిట్యున్సీస్లో రానప్పుడు ఎందుకు రాలేదు, ఇట్లాంటి చాలా వివరాలు చాలాసేపు అడగడం జరిగింది. వాటన్నిటికీ కూడా అందరూ సమాధానం చెప్తున్నాము. ఎక్కడైతే మెజారిటీ వచ్చింది, ఎక్కడ రాలేదు అని నన్ను వివరణ అడగడం జరిగింది. నేను చెప్పాను, అక్కడ ఉన్న కారణాలు వివరించాను.
ఓటమికి దారితీసిన పరిస్థితులపై విచారణ జరపడం చాలా శుభసూచకమన్నారు దానం నాగేందర్. కొన్ని పొరపాట్లు కమిటీ దృష్టికి తీసుకొచ్చినట్లుగా చెప్పారు. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన దానం ఓటమి పాలయ్యారు.
ప్రక్షాళన అనేది ఎప్పుడే కానీ జరిగినటువంటి ఎన్నికలు అయిపోయిన తర్వాత మనం జరిగినటువంటి ఎక్కడ లోపాలు జరిగాయని ఆ లోపాలు సరిదిద్దుకోవడానికి మనం చేయవలసినటువంటి ప్రణాళికని సిద్ధం చేసుకోవడానికి ఇలాంటి ప్రక్షాళన చాలా ఉపయోగపడుతుంది. అందులో భాగంగానే ఏఐసిసి నుంచి వచ్చినటువంటి ప్రతినిధులకు నేను చెప్పడం జరిగింది. తక్కువ సమయం ఉండే నాకు ఇచ్చినటువంటి సమయం కూడా, దానివల్ల జరిగినటువంటి ఇది మరి ఇంకా దాన్ని మనము గెలిచేటువంటి అవకాశం ఉండే కొన్ని జరిగినాయి, ఆ పొరపాట్లు జరిగినాయి కాబట్టి ఆ పొరపాట్లన్నీ కూడా వివరించడం జరిగింది. తప్పకుండా నాకు విశ్వాసం ఉంది, రాబోయే రోజుల్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సికింద్రాబాద్ పార్లమెంట్లో మాత్రం తప్పకుండా కాంగ్రెస్ జెండా ఎగరేస్తాము.
కురియన్ కమిటీ ముందు హాజరైన మరో ఎంపీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి తన ఓటమిపై కారణాలను కమిటీ సభ్యులు అడిగి తెలుసుకున్నారని చెప్పారు.
ఎలక్షన్ ఎట్లా అయింది ఏం కథ అని మాట్లాడింది అంతే, ఏం మాట్లాడలే.
ఎంతసేపు మాట్లాడారు మేడం?
20 మినిట్స్.
ఏ అంశాలు ప్రస్తావనకు వచ్చాయి అంటే ఏం చెప్పారనేది పక్కన పెడితే.
అంటే జనరల్గా ఎట్లా అయింది ఎలక్షన్ ఏం కథ అని మాట్లాడింది అంతే.
కమిటీ ముందు హాజరై తన ఓటమికి గల కారణాలు వివరించారు మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి. హైదరాబాద్లో బీజేపీకి ఎక్కువ ఓటింగ్ ఉన్న కారణంగా ఓడిపోయారని ఆయన కమిటీకి చెప్పారట.
ఇది చాలా ఇంపార్టెంట్ ఏ కాన్స్టిట్యున్సీకైనా, ఎందుకంటే కష్టపడి ఒక ఎలక్షన్ కాంటెస్ట్ చేసిన తర్వాత విశ్లేషించి ప్లస్ పాయింట్స్ ఏంది, మైనస్ పాయింట్స్ ఏంది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఏ పార్టీలో అయినా. తెలుసుకున్న తర్వాత minus points at least next election కన్నా కరెక్ట్ కావాలి, ప్లస్ పాయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఇంకా అడ్వాంటేజ్ తీసుకొని నెక్స్ట్ ఎలక్షన్కి ఇంకెట్లా అడ్వాంటేజ్ తీసుకోవాలన్న ఒక డైరెక్షన్లో పోగలుగుతారు. కాబట్టి వీళ్ళు ఢిల్లీ నుండి వచ్చి అన్ని రాష్ట్రాలు తిరిగి ప్రతి కాన్స్టిట్యున్సీ తిరిగి ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న అవకతవకలే కావచ్చు, తప్పులేం కావచ్చు, ఎవరైతే లీడర్స్ సపోర్ట్ చేయలేదో, ఎవరైతే లీడర్స్ సపోర్ట్ చేసిందో ఆ డీటెయిల్స్ అన్ని తీసుకొని విశ్లేషించడం చాలా సంతోషం. రాబోయే ఎలక్షన్లు కాంగ్రెస్ పార్టీ ముందుకు పోయి ఎట్లా పోవాలి, ఎట్లా గెలవాలన్న ఆలోచన పోతుంది కాబట్టి చాలా సంతోషం.
కురియన్ కమిటీని గురువారం కలిసిన వారిలో సీనియర్ కాంగ్రెస్ నేత వి హనుమంతరావు కూడా ఉన్నారు. పార్టీ ఓటమికి గల కారణాలతో పాటు ఇతర అంశాలను కమిటీ దృష్టికి తీసుకొచ్చారని ఆయన చెప్పారు. కురియన్తో తనకు మంచి పరిచయం ఉందన్నారు. కొన్ని సీట్లలో ఓటమిపై అడిగితే తనకు తెలియదని చెప్పారన్నారు విహెచ్. తనకు సికింద్రాబాద్లో టికెట్ ఇచ్చి ఉంటే గెలిచేవాణ్ణని కమిటీ దృష్టికి తెచ్చారట. తాను ప్రచారం చేసిన అన్ని ప్రాంతాల్లో కాంగ్రెస్ అభ్యర్థులకు మెజారిటీ వచ్చిందని చెప్పుకున్నారు. గత 8 ఏళ్లుగా పార్టీలో తనకు అన్యాయం జరుగుతోందని వాపోయారు హనుమంతరావు.
వాస్తవ పరిస్థితి వాళ్ళు వచ్చింది, కొన్ని సీట్లు ఎందుకు ఓడిపోయిందంటే నేను ఒకటే చెప్పిన, ఎవరు ఏ ఏరియాలో ఉన్నారో వాళ్ళని అడగండి. నా వరకు 2 సార్లు అన్యాయం జరిగింది. నాకు 2 సార్లు కూడా అడిగిన ఖమ్మం సీటు రాలేదు. ఆల్టర్నేట్ ఇచ్చినా నేను గెలుగుతూ, ఎవరికైతే ఏ ఏరియాలో అన్యాయం జరిగిందో వాళ్ళు చెప్తారు. నా వరకు చెప్పి నేను మిగతా చెప్పాను. ఎందుకంటే రేవంత్ రెడ్డి, అదేవిధంగా అబ్జర్వర్స్ ఉన్నటువంటి దీపా మున్షి, అదేవిధంగా మరి కనుగోలు గారు ఆయన ఇన్ఛార్జ్ ఉంటే వాళ్ళని అడగమని చెప్పిన నేను నా వరకు చెప్పిన, నేను మిగతాది చెప్పలే.
విహెచ్ అభిప్రాయం అలా ఉంటే మరో సీనియర్ నేత మోత్కుపల్లి నరసింహులు వర్షన్ ఇంకోలా ఉంది. లోక్సభ ఎన్నికల్లో ఓటమిపై కురియన్ కమిటీ ఒకవైపు పోస్ట్ మార్టం చేస్తున్న సమయంలోనే మోత్కుపల్లి కీలక వ్యాఖ్యలు చేశారు. 6 నెలల్లోనే 8 సీట్లకి కాంగ్రెస్ పడిపోవడం బాధాకరమన్నారు మోత్కుపల్లి. ప్రభుత్వ కార్యక్రమాలు సరిగ్గా జరగడం లేదన్న అభిప్రాయం ప్రజల్లో ఉందన్నారు. ఒక్క ఉచిత బస్సు తప్ప ఇప్పటి వరకు మరే పథకమూ అమల్లోకి రాలేదన్నారు.
కాంగ్రెస్ పార్టీలో వాస్తవంగా ఒక సీనియర్ నాయకుడిగా ఆ పార్టీని బతికించాలనే ఉద్దేశం కిందనే నేను పార్టీలో చేరా తప్ప మరొకటి కాదు. కానీ ఇవాళ చూస్తా ఉన్నా 8 సీట్లకే పార్లమెంట్ సీట్లకు పడిపోవడం అంటే బాధగా ఉంది. 6 నెలల్లోనే 8 సీట్లకు పడిపోయింది. 16, 17 సీట్లు ఉంటే ఒక్క సీటు సరే ఓడి సీటు పోతే ఇంకా 16 సీట్లు కూడా గెలుచుకోవాల్సిన అవసరం ఉండే 6 నెలల్లో ఇవాళ పడిపోయింది. ఈ అనేక కార్యక్రమాలు కూడా సక్రమంగా జరగటం లేదనేది ప్రజల యొక్క అభిప్రాయం. కాబట్టి ఇవన్నీ అమలు చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉన్నది.
పార్టీ ఓటమికి ప్రధాన కారణం నేతల మధ్య సమన్వయం కుదరలేదా? క్షేత్రస్థాయిలో కార్యకర్తల సహకారం లభించలేదా? ఆయా పార్లమెంట్ సెగ్మెంట్లలో ఆ పరిధిలో అసెంబ్లీ, లోక్సభ ఫలితాల్లో వచ్చిన ఓటింగ్ శాతం ఎంత? క్రాస్ ఓటింగ్ జరిగిందా? ఎక్కడెక్కడ లోపాలున్నాయి? ప్రతి చిన్న విషయాన్ని కమిటీ ఆరా తీస్తోంది. అందరి నుంచి అభిప్రాయాలు సేకరించాక ఒక నివేదిక రూపొందించి పార్టీ అధిష్టానానికి సీల్డ్ కవర్ సమర్పించబోతోంది. ఎంపీ అభ్యర్థులిచ్చిన సమాచారం, నియోజకవర్గంలో ఇతర నేతలు చెప్పిన వివరాలను కమిటీ బేరీజు వేసుకుంటుంది. తమకు వచ్చిన ఫీడ్బ్యాక్లను వేరువేరుగా నివేదికలు తయారు చేసి కమిటీ విశ్లేషిస్తుంది. అనంతరం తుది రిపోర్ట్ని సబ్మిట్ చేస్తుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండి కూడా 8 సీట్లు ఓడిపోవడం దారుణమని గతంలోనే ఏఐసీసీ అసంతృప్తి వ్యక్తం చేసింది. మెదక్, కరీంనగర్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ల, నిజామాబాద్, మహబూబ్ నగర్ లోక్సభ సీట్లలో ఓడిపోవడం ఒకెత్తైతే ఆ సీట్లలో బీజేపీ గెలవటాన్ని కాంగ్రెస్ హైకమాండ్ సీరియస్ గా తీసుకుంది. కనీసం 14 సీట్లు గెలుస్తామన్న ధీమాలో ఉన్న కాంగ్రెస్ పట్టుమని 10 సీట్లలో కూడా గెలవకపోవడంతో నిరుత్సాహానికి గురైంది. ఇవాళ ఎంపీ అభ్యర్థులతో భేటీ అయిన కమిటీ రేపు ఎమ్మెల్యేలను కలుస్తోంది. క్షేత్రస్థాయిలో నేతల పనితీరు, అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా ఓటమికి గల కారణాలను అడిగి తెలుసుకోబోతోంది. ఎల్లుండి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల నుంచి అభిప్రాయాలు సేకరిస్తుంది. నేతల పనితీరు, పోల్ మేనేజ్మెంట్ కి తీసుకున్న చర్యలేంటి, ప్రచారం జరిగిన తీరు తదితర అన్ని అంశాల్లో అభిప్రాయాన్ని సేకరించి అధ్యయనం చేస్తుంది.